హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజిటబుల్ బిర్యానీ. వెజిటబుల్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ వెజిటబుల్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: టమాటా, ఆలుగడ్డ, క్యారెటు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. ఇవి వెజిటబుల్ బిర్యానీ కావాల్సిన పదార్థాలు. తర్వాత ప్రాసెస్ చూద్దాం ఎలా చేయాలో. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒకవేళ మీరు నెయ్యి తినేవారైతే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యితో కూడా వేసుకోవచ్చు, మంచిగానే ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో కొంచెం షాజీరా, జీలకర్ర రెండు యాడ్ చేసుకోండి. ఏదైనా ఒకటి యాడ్ చేసుకున్నా పర్లేదు. తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, బండ పువ్వు, బగారాకు ఏవి ఉంటే అవి అన్నీ యాడ్ చేసుకోండి. ఇవన్నీ మంచిగా నూనెలో వేగేటట్టు కలుపుకోండి ఒకసారి. అవన్నీ మంచిగా నూనెలో వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు రెండు యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు కూడా కొంచెం నూనెలో వేగాలి. నూనెలో వేగితే మంచిగా ఉంటాయి. అదే ఆనియన్స్ కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఆనియన్స్ కలర్ మారిన తర్వాత క్యారెట్ యాడ్ చేసుకోండి. క్యారెట్ యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని ఆలుగడ్డలు, మీ దగ్గర వెజిటేబుల్స్ ఇంకేమైనా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి. అంటే ఇంకేమైనా అంటే బిన్నీసు, పచ్చి బఠానీ లాంటివి ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నా దగ్గర లేవు. వేసుకొని నూనెలా వేగేంత వరకు కలుపుకోండి మంచిగా. ఇవి మంచిగా కొంచెం నూనెలో వేగాలి. నూనెలో వేగితే మంచిగా ఉంటాయి. నూనెలో వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇవన్నీ కొంచెం ఉడకాలి. నూనెలో ఉడికిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని మళ్ళీ కొద్దిసేపు కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకోండి. అవన్నీ కొంచెం ఉడకాలి కదా ఇప్పుడే. తర్వాత ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. చాలామంది ధనియా పౌడర్ యాడ్ చేయరు. ధనియా పౌడర్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది వెజిటేబుల్ బిర్యానీకి. ఇప్పుడు ముందుగానే బాస్మతి రైస్ కడిగి నానబెట్టిన, ఒక అర్ధగంట ముందు కడిగి నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. వాటర్ ఇందులో యాడ్ చేసుకోండి. నేను 2 గ్లాసులు తీసుకున్నాను, 3 గ్లాసుల వాటర్ తీసుకున్నాను గ్లాసున్నర బియ్యానికి. అవి మంచిగా మసలాలి. మసిలిన తర్వాత మనం ఫస్ట్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసుకోండి అందులో. అవి బాస్మతి రైస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. మంచిగా ఉడుకుతుందిగా. లాస్ట్ అయిపోయింది వెజిటేబుల్ బిర్యానీ. చూడండి ఎలా వచ్చిందో, మంచిగా వచ్చింది కదా. ఇలా చేసుకోండి, ట్రై చేసి చూడండి, మంచిగా ఉంటుంది. బాయ్ మరి, ప్లీజ్ సబ్స్క్రైబ్.